బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్ కార్యాచరణ పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ బీజేపీలో విలీనం చేస్తారు, ఆ తర్వాత ఏదో ఒక రాష్ట్రానికి కేసీఆర్ గవర్నర్ అవుతారు అనే వ్యాఖ్యలు కూడా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక విలీనానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి, అన్ని మంతనాలు తెరవెనుక పూర్తయ్యాయి బీజేపీ ముఖ్య నాయకులతో అనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. నిజంగానే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారా, తను ఏదో ఒక రాష్ట్రానికి గవర్నర్గా వెళ్తారా అనే అంశం పట్ల కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల పట్ల కానీ తెలంగాణ వ్యాప్తంగా దుమారం రేగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక బీజేపీ వర్షన్ కనుక చూసుకుంటే కేసీఆర్ బీజేపీలో చేరే పరిస్థితి పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి, ఆ పార్టీని మొత్తం గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీలో కలుపుతారు అనే అంశాన్ని బీజేపీ ఎంపీ బండి సంజయ్ కొద్దిసేపటి క్రితం వ్యాఖ్యానించిన పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ బీజేపీ మధ్య ఈ బీఆర్ఎస్ పార్టీ విలీనం సంబంధించిన అంశం తారాస్థాయిలో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గత కొద్ది రోజులుగా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే, ఆ రెండు కలిసిపోతున్నాయని చెప్పడం, దాన్ని బీజేపీ నాయకులు ఖండించడం, ఈ రెండు వర్షన్ల పట్ల బీఆర్ఎస్ పార్టీ మౌనంగా ఉండడం, ఈ అంశాలన్నీ పట్ల ఇటు తెలంగాణ వ్యాప్తంగా ఆసక్తి కర చర్చ జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఇందుకు సంబంధించి ఒక 2 వారాల క్రితం మాజీ మంత్రి కేటీఆర్ ఒక కీలక ట్వీట్ చేసిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. పడతాం లేస్తాం, పడతాం లేస్తాం, ఎవరికి తలవంచం అంటే ఏ పార్టీలో కూడా బీఆర్ఎస్ పార్టీ కలవదు, ప్రస్తుతానికి ఓడిపోయి ఉన్నాం, కొన్ని కష్టాల్లో ఉన్నాం, సమస్యల్లో ఉన్నాం, వీటినన్నింటినీ అధిగమించి మళ్ళీ అధికారంలోకి వస్తాం అనే కోణంలో తెలంగాణ ప్రజల పక్షాన ఖచ్చితంగా నుంచుంటాం అనే కోణంలో కేటీఆర్ ట్వీట్ చేశారు. అయితే ఆ ట్వీట్ సంగతి అలా ఉంచితే ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ బీజేపీ అగ్రనేతలు కానీ ఈ కేసీఆర్ తన బీఆర్ఎస్ పార్టీని ఏ పార్టీలో, కాంగ్రెస్లో కలుపుతారా బీజేపీలో కలుపుతారా అనే అంశం పట్ల మాత్రం తారాస్థాయిలో చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.